అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లా, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, అస్సలాతు వస్సలాం అలా రసూలిహిల్ కరీం, అమ్మాబాద్. Saheeh bukhari హదీస్. అనంత కరుణామయుడు అపార కృపాసాగరుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అధ్యాయం 177. చిన్నపిల్లవానికి ఇస్లాం గురించి ఎలా చెప్పాలి? హదీస్ నంబర్ 382. హజ్రత్ అబ్దుల్లా బిన్ ఉమర్ రజియల్లాహు అన్హు కథనం. ప్రవక్త మహనీయుల సల్లల్లాహు అలైహి వసల్లంతో కలిసి ఆయన సహచరులు కొంతమంది, ఆ బృందంలో ఉమర్ బిన్ ఖత్తాబ్ రజియల్లాహు అన్హు కూడా ఉన్నారు, యూదు కుర్రాడైన ఇబ్ను సయ్యాద్ దగ్గరకు వెళుతున్నారు. చివరకు ఇబ్ను సయ్యాద్ అన్సార్ల తెగ అయిన బను మగాలా వాడలో పిల్లలతో ఆడుకుంటూ వారి కంటపడ్డాడు. ఇబ్ను సయ్యాద్ అప్పుడప్పుడే ప్రాజ్ఞ వయస్సుకు చేరుకుంటున్నారు. తనను పలకరించడానికి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వస్తున్నారన్న సంగతి అతనికి తెలీదు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తన చేతిని అతని వీపుపై చరచి, నేను దైవ సందేశహరుణ్ణి అని నీవు సాక్ష్యమిస్తున్నావా అని అడిగారు. ఇబ్ను సయ్యాద్ ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం వైపు ఎగాదిగా చూసి, అవును, మీరు నిరక్షరాస్యుల అరబ్బుల ప్రవక్త అని నేను సాక్ష్యమిస్తున్నానని అన్నాడు. ఆ తరువాత అతను దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను ఉద్దేశించి, నేను దైవ ప్రవక్తనని తమరు సాక్ష్యమిస్తున్నారా అని ప్రశ్నించాడు. దానికి ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం, నేను అల్లాహ్ను ఆయన సత్య సందేశహరులను విశ్వసించానని మాత్రం సమాధానమిచ్చారు. ఆ పైన ప్రవక్త మహనీయులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మరైతే నువ్వేం చూస్తున్నావు అని ప్రశ్నించగా, నా దగ్గరకు వచ్చే సమాచారాల్లో ఒకటి నిజమైనదై ఉంటే మరొకటి అబద్ధం కూడా అయి ఉంటుంది అని ఇబ్ను సయ్యాద్ జవాబిచ్చాడు. దానికి ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం, యథార్థం గురించి నీవు సంశయంలో పడ్డావు అన్నారు. సరే, నీ గురించి నేను నా మనసులో ఒకటి తలచాను, అదేమిటో చెప్పు అని ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ప్రశ్నించగా, పొగ అని ఇబ్ను సయ్యాద్ బదులిచ్చాడు. ఇది విని, దౌర్భాగ్యుడా, నీవున్న స్థితి నుండి ముందుకు వెళ్ళలేవు అని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పలికారు. దైవ ప్రవక్త, తమరు అనతినిస్తే ఇతని తల నరికేస్తానని మహనీయ ఉమర్ రజియల్లాహు అన్హు విన్నవించుకోగా, ఒకవేళ వీడు వాడే దజ్జాల్ అయి ఉంటే వీణ్ణి నీవు నియంత్రించలేవు, ఒకవేళ వాడు కాకపోతే వీడి ప్రాణం తీయటం నీకు మంచిది కాదని ప్రవక్త మహనీయులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు.
మరొక సనదు ప్రకారం మహనీయ అబ్దుల్లాహ్ బిన్ ఉమర్ రజియల్లాహు అన్హు ఇలా తెలిపారు: ఒకసారి ప్రవక్త మహనీయులు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఉబై బిన్ ఖాబ్ రజియల్లాహు అన్హుతో కలిసి ఇబ్ను సయ్యాద్ మకాం వేసిన ఖర్జూర తోటకు వెళ్లారు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం తోటకు చేరుకొని ఖర్జూరపు మట్టల చాటున ముందుకు నడవసాగారు. తన రాక గురించి అతనికి తెలియకూడదని, తాను మాత్రం అతని మాటల్ని చాటుగా వినాలని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం భావించారు. ఆ సమయంలో ఇబ్ను సయ్యాద్ తన పడకపై కంబలి కప్పుకొని పడుకొని ఏవో కూని రాగాలు తీస్తున్నాడు. అంతలో అతని తల్లి ఖర్జూర పొదల చాటున ముందుకు వస్తున్న దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను చూసి ఓ సాఫ్ అని అరచి అతన్ని సావధానపరిచింది. సాఫ్ అతని అసలు పేరు. తల్లి అరుపు విని ఇబ్ను సయ్యాద్ ఉలిక్కిపడ్డాడు. అతని తల్లి గనక అతన్ని అలాగే ఉండనిస్తే అతని గుట్టు రట్టయ్యేది అని దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు.